వచ్చింది. ఒక అమ్మాయి నోట్లో చాక్లెట్ పెట్టుకొని ఇలా కొరికి వాళ్ళ ఫ్రెండ్కి ఇస్తుంది. చీచి నేను ఇంకొకరి నోట్లో నుంచి వచ్చి తిన్నాను అంటది ఈ అమ్మాయి. అప్పుడు వెంటనే అమ్మాయి అంటే ఆ జాగ్రత్త తింటా, నీకు కోడిగుడ్లు అంటే ఇష్టమేనా అంటది. నాకు చాలా ఇష్టం నేను కోడిగుడ్లు అంటది. అదే ఇలా చూస్తా అమ్మాయి. అర్థమైందా? గుడ్డు ఎక్కడి నుంచి వస్తుంది? నోట్లో ఎంగిలే ముట్టుకోలేము, గుడ్డు ఎక్కడ తింటాం? అది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు? అవునా కదా? అసహ్యకరమైనది అది. ఆహారం అమృతంగా ఉండాలి ఎప్పుడు. కోడి గుడ్డు తినడం వల్ల వచ్చే నష్టాలు ఏమో పక్కన పెడదాం. కోడి గుడ్డులో హింస ఉంది, అది శాకాహారం కాదు, అది హింస ఉంది. హింస ఏదైనా తినకూడదు. కోడి గుడ్డు పెట్టేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. తల్లి బాధ ఉంటది కదా, ప్రసవ వేదన ఉండదా? కోడికి రోజు ఉంటది. అదేంటో మానవ భగవంతుడు ఆ కోడికి అంత పెద్ద శాపం ఎందుకు ఇచ్చాడు? రోజు ప్రసవ దానికి మీకు మనకి ఒక సంవత్సరం గ్యాప్ ఉంటుంది మనుషులకి. దానికి గుడ్డుని దగ్గరగా తీసుకోవాలన్న కోరిక ఉంటుంది. దాని పేరు ఏంటంటే కాదు, పేగుబంధం దాని పేరు. దానివల్లే సృష్టి నడుస్తుంది. ఆ గుడ్డుని నాది అని దగ్గర తీసుకోవాలని కోడికి ఫీలింగ్ ఉంటుందా ఉండదా? అది పెట్టేలోపు అది వెళ్ళిపోద్ది జాలీలో వచ్చి దొల్లుకుంటా. అది అలా పెడతాడు, జాలీ వంకర పెడతారు అనమాట. అది దొల్లుకుంటే వెళ్ళిపోతే, లేదా ఎవడొచ్చి లాక్పోతాడు. బాధ, మానసిక బాధ దానికి. ఇంకోటి, గుడ్డులు రోజుకోటి బలంగా పెట్టడానికి రోజు ఇంజక్షన్ చేస్తారు. కోళ్ళకి బాడీ అంతా తూట్లే, మొత్తం శరీరం అంతా తూట్లే. చూసారా గుడ్డు ఎంత నరకం నుంచి వస్తుందో? ఈసారి అది గుర్తు తెచ్చుకుని నీకు తినాలనిపించదు. ఇంకొకటి, కోడికి ఆహారం రాత్రి లేదు, ఆహారం తినవు ఏ జంతువు. అందుకని రాత్రి పగల తెలియకుండా ఏం చేస్తారంటే ఇంత లైట్లు పెడతారు. చూసారు మీరు కోళ్ళ ఫారంలో పెద్ద పెద్ద లైట్లు ఉంటాయి. ఎందుకు పెడతారు అనుకున్నారు? అది పగలు అని తెలియడానికి. రాత్రి అయినా అది పగల భ్రమింపు చేస్తారు. దాంతో ఆ కోడి ఆహారం విపరీతంగా తినేస్తుంటది, లావు అయిపోద్ది. లావు అయిపోయి దాని బరువుకి కాళ్ళు ఇరిగిపోతాయి. కాళ్ళ మీద నిలబడి మీరు ఏ కోడినైనా చూడండి, ఇలా ఇలా ఉంటుంది. బ్రాయిలర్ కోళ్ళు, బయట తిరిగే కోళ్ళు కాదు, బ్రాయిలర్ కోళ్ళు ఇలా నేల మీద కొలబడి ఉంటాయి. ఎందుకంటే అటు కాళ్ళు ఇరిగిపోయి ఉంటాయి. నరకాన్ని అత్యంత భయంకరంగా భూమి మీద అనుభవిస్తున్న ప్రాణి పక్షి జాతిలో కోడేనండి, మానవుల వల్ల అది కూడా. అందుకని కోడిగుడ్డు భయంకరమైన హింస నుంచి, విషం నుంచి వస్తుంది. దాన్ని ఫోటో తీస్తే కిర్లియన్ ఫోటోగ్రఫీ అని ఒకటి ఉంది. దాన్ని ఫోటో తీస్తే నల్లగా పడింది, నెగిటివ్ ఎనర్జీ. ద్రాక్ష పండు ఫోటో తీస్తే అద్భుతమైన కాంతిగా పడింది. అందుకని.